రంజాన్ పండుగ సందర్భంగా లయన్స్ క్లబ్ కొత్తపేట శాఖ మానవతను చాటుకుంది. అధ్యక్షుడు lion doctor Vijayaranga, lion Anuradha, Sneha foundation సంయుక్తంగా లయన్స్ క్లబ్ సౌభాగ్యపురం కార్యాలయంలో ఇరవై ముస్లిం కుటుంబాలకు నిత్యావసరాలను అందజేశారు. కార్యక్రమానికి సహకరించిన doctor Sania Imran, lion Saikam Renuka Reddy, lion Krishnamohan Reddy, vice president Shepherd సంస్థ చైర్మన్ రొయ్యూరి సురేష్ మనస్నేహం సంస్థలకు ధన్యవాదాలు తెలిపారు.
ఓయ్ ఏయ్, ఏంటి గోల? ఆ?
రెండు వందల మంది కంటే ఎక్కువ ఏ ప్రోగ్రామ్
దెబ్బలు పడతాయి. నోరు మూయి.
తొంభై తొమ్మిది వందల కూడా.
లేకపోతే అందరూ ఇక్కడ పంపిస్తాను.
అంటే ఇలా ఉంది, అంటే కావాలని నీకు అలా చెప్తాను. నీకు ఇచ్చేది నీకు ఇస్తాను ఎప్పుడైనా.
రా రా.
ఓకే.
రంజాన్ పండుగ పురస్కరించుకొని జరగబోయే రంజాన్ పండుగ సందర్భంగా Lions Club of Hyderabad district three twenty D, Lions Club of Hyderabad Kothapeta వివిధ ఎన్జిఓస్తో సహకారంతో స్నేహ ఫౌండేషన్ అనురాధ, జోన్ చైర్మన్ రేణుకారెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ కృష్ణమోహన్ రెడ్డి గారు, వీరందరి సహకారంతో ఈరోజు షెపర్డ్ సంస్థ అయినటువంటి రొయ్యూరు సురేష్ గారు, తర్వాత మేడం మన స్నేహం ఫౌండేషన్ నుంచి కూడా మేడం రావడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు ఇరవై కుటుంబాల దాకా పాల్గొన్నారు. వారికి మనకు ఈ యొక్క మా మిత్రురాలైనటువంటి bodies and looks doctor Imran, doctor Sania Imran గారు వారికి నూతన వస్త్రాలు, జెంట్స్ కూడా బట్టలు ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పండగకు అడ్వాన్స్గా ముస్లిం సోదరులందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో, దేశం మొత్తంగా, ప్రపంచం మొత్తంగా ఉన్న సోదరులందరూ, సోదరి సోదరిమణులందరికీ కూడా ఈద్ ముబారక్ చెప్తూ, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఏ యొక్క సర్వీస్ ప్రోగ్రామ్ అయినా ముందుంటుందని ఈ యొక్క ప్రోగ్రాంకు హాజరైన ముస్లిం సోదరి సోదరులు ధన్యవాదాలు. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన మా పెద్దనైనటువంటి పుటం పురుషోత్తమ అన్నగారికి, తర్వాత రొయ్యూరు సురేష్ గారికి, వచ్చిన అతిథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లు లయన్ డాక్టర్ బి విజయ.
आज Lions Club three twenty D के प्रोग्राम वो लोग आज शुभ अवसर पर, रमज़ान के शुभ अवसर पर मुस्लिम गरीब महिलाओं को वो लोगों को खाने के वास्ते ग्रॉसरीज एंड सारी फ्रूट्स और पूरा ये वो लोगों के हाथ से दिए, उसको मैं शुभकामना बोलते हुए ये रमज़ान के वक्त, रमज़ान के ईद मुबारक मुस्लिम्स के वास्ते रमज़ान का मुबारक बोल।